దేవునికి మహిమ కలుగును గాక మన ప్రభువును రక్షకుడైన యస్సుక్రీస్తు నామంలో అందరికీ వందనములు ఈరోజు పరిశుద్ధ గ్రంథంలోని వాక్యపఠనము సామెతలు పద్నాలుగవ అధ్యాయము జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును మూడు రాళ్ళు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును ప్రవర్తించువాడు ప్రవర్తించేవాడు ఎహోవాయందు భయభక్తులు గలవాడు కుటిల చిత్తుడు ఆయనను తిరస్కరించువాడు మూడుల నోట బెత్తము వంటి గర్వమున్నది జ్ఞానుల పెదవులు వారిని కాపాడును ఎద్దులు లేని చోట గాధ ఎందు ధాన్యముండదు ఎద్దుల బలము చేత విస్తారము వచ్చుబడి కలుగును నమ్మకమైన సాక్షి అబద్ధమాడడు కూట సాక్షికి అబద్ధములు ప్రియములు అపహాసకుడు జ్ఞానము వెదకుట వ్యర్థము తెలివిగల వానికి జ్ఞానము సులభము బుద్ధిహీనుని ఎదుట నుండి వెళ్లిపోమ్ము జ్ఞానవచనములు వాని ఎందు కనబడవు గదా తమ ప్రవర్తనను కనిపెట్టి ఉండుట వివేకుల జ్ఞానమునకు లక్షణము మోసకృత్యములే బుద్ధిహీనులు కనపరుచు మూడత మూడులు చేయు అపరాధ పరిహారార్థ బలి వారిని అపహాస్యము చేయును యదార్థవంతులు యందు ఒకరు దయచూపుదురు ఎవని దుఃఖము వారి హృదయమునకే తెలియను ఒకని సంతోషంలో అన్యుడు పాలువాడు కానేరడు భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును యదార్థవంతుల గుడారము వర్తిల్లును ఒకని ఎదుట సరి కనబడు మార్గము కలదు అయితే తుదకు అది మరణమునకు త్రోవతీయును ఒకడు నవ్వుచిండినను హృదయమున దుఃఖముండవచ్చును సంతోషము తుదకు వ్యసనమగును భక్తి విడిచిన వాని మార్గములు వానికే వెక్కసమగును మంచివాని స్వభావము వానికే సంతోషమిచ్చును జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును వివేకి అయిన వాడు తన నడతలను బాగుగా కనిపెట్టును జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలగును బుద్ధిహీనుడు వెర్రవీగి నిర్భయముగా తిరుగును త్వరగా కోపపడువాడు మూఢత్వము చూపును దుర్యోచనలు గలవాడు ద్వేషింపబడును జ్ఞానము లేని వారికి మూఢత్వమే స్వాస్థ్యము వివేకులు జ్ఞానమును కిరీటముగా ధరించుకొందురు చెడ్డవారు మంచివారి ఎదుటను భక్తిహీనులు నీతిమంతుల తలుపునొద్దను వంగుదురు దరిద్రుడు తన పొరుగు అసహ్యుడు ఐశ్వర్యవంతుని ప్రేమించువారు అనేకులు తన పొరుగువాని వాణ్ణి తిరస్కరించేవాడు పాపము చేయువాడు బీదలను కటాక్షించేవాడు ధన్యుడు కీడు కల్పించేవారు తప్పిపోవదురు మేలు కల్పించేవారు కృపా సత్యములా నందుదురు ఏ కష్టము చేసినను లాభమే కలుగును వట్టి మాటలు లేమిటికీ కారణములు జ్ఞానుల ఐశ్వర్యము వారికి భూషణము బుద్ధిహీనుల మూఢత్వము మూఢత్వమే నిజము పలుకు సాక్షి మనుషులను రక్షించును అబద్ధములాడు వాడు వట్టి మోసగాడు ఎహోవా ఎందు భయభక్తులు ఉండుట బహుధైర్యము పుట్టించును అట్టి వారి పిల్లలకు స్థానము కలదు ఎహోవా ఎందు భయభక్తులు కలిగి జీవపు ఊట అది మరణ పాశములలో నుండి విడిపించును జన సమృద్ధి కలుగుట చేత రాజులకు ఘనత వచ్చును జన క్షయము రాజులకు వినాశకరము దీర్ఘశాంతము గలవాడు మహావివేకి ముంగోపి మూడతోమును బహుమానముగా పొందును సాత్వికమైన మనసు శరీరమునకు జీవము మత్సరము ఎముకలకు కుళ్ళు దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్తను నిందించువాడు బీదను కనికరించువాడు ఆయనను గనపరచువాడు అపాయమురాగా భక్తిహీనుడు నశించును మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు తెలివిగలవాణి హృదయమందు జ్ఞానము సుఖ నివాసము చేయును బుద్ధిహీనుల నున్నది బయలుపడును నీతి జనములు ఘనతకెక్కుటకు కారణము పాపము ప్రజలకు అవమానము తెచ్చును బుద్ధిగల సేవకుడు రాజులకిష్టడు అవమానకరముగా నడుచువాని మీద రాజు కోపించును ఆమెన్